హలో మామ, నమస్తే, welcome to Krupa fishing. మామ రాత్రి అయితే అసలు నిద్రే పట్టలేదు మామ. చేపలు ఎక్కడన్నా బాగా పడుతున్నాయి అంటే నిద్ర పట్టదు మాకు. తెల్లవారు నాలుగింటికి బయలుదేరాం, మూడింటికి లేచి.
మీరు కనిపించాలి. అది వావ్,
అది
అది సూపర్,
అది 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 లైక్ ఇప్పుడు బాగా పడుతున్నాం అదే.
అది అది వ్యవహారం, అది వ్యవహారం. ఏ మరే ఏ కొట్టు, మాట్లాడు ఏదో ఒకటి మరి.
అది
లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, చేపలకి వెళ్తున్నాం.
వేటకెళ్తున్నాం,
తెల్లవారు నాలుగింటికి బయలుదేరాం ఇంటికాడ నుంచి. మీరందరూ సపోర్ట్ అవ్వాలి మా అన్నయ్యకి. యూట్యూబ్లో మొత్తం చేసేది ఈడే, చేపలు పట్టేది మేమే.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఛానల్.
మా అన్నయ్య పడతాడు, మేము పడతాం. మా మామారిది మా అన్నయ్య. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్, ఓకే, బెల్ ఐకాన్,
అది ఇప్పుడు వెళ్తున్నాము, వేట ఏంటో మీకు చూపిస్తాం.
గంట కొట్టండి, గంట కొట్టమని చెప్పు.
అది కొట్టండి.
అది
మామ వెళ్తుంటే మాకు ఒక కుక్క కనిపించింది. దాని మొహానికి డబ్బా ఒకటి తగులుకుని పడుకొని ఉంది. తీద్దామని ట్రై చేసాం. మేమైతే తీద్దాం అనుకున్నాం కానీ అది మమ్మల్ని చూసి పారిపోయింది. మా వాడు దాన్ని ఇంకా భయపెట్టాడు.
బాయ్ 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 ఇట్లా మాట మాట బాయ్ వచ్చాయ్. ఓయ్ ఎరా దీనికేనా వీడియో పనిమాల
కాదు, మూత పెట్టుకోవడం ఆపేవా?
ఏం చెప్పను.
ఇది ఎలా పెడతామో చూపించు ముళ్ళుకి.
హాయ్ ఫ్రెండ్స్, మా వాడు ఇప్పుడు పండుగప్పలకి లైవ్ చేపలు పెడుతున్నాడు. అంటే బతుకున్న కుట్టు, నాటు కొరక. మామూలుగా తెలిసిన వాళ్ళు పిచ్చ కొరక అంటారు దీన్ని, నాటు కొరక అంటారు, పచ్చ కొరక అంటారు. మా వాడు ఇప్పుడు ఆల్రెడీ పెడుతున్నాడు, పండుగప్పలకి ట్రై చేస్తున్నాడు. ఏ కాడికి స్టిక్ల మీద కొడతా ఉంటారు కదా, కానీ మేము చేతి డోర్ల మీద కొడతాం. ఇగో డబ్బాలకి వైర్లు చుట్టూ ఉన్నాయి, మేము వాటికి కొడతా ఉంటాం డోర్లకి, పండుగప్పల్ని.
ఓకేనా, క్లియర్ కనిపిస్తుందా?
అది స్టిక్కుల మీద కొడతా ఉంది బాస్.
చూపించు కొంచెం అవతలకి వేద్దాం బాగా.
ఇప్పుడు మేము ఈ డోర్లు కొడతా ఉంటాం చూడండి. అది చేప పడితే కనుక మీకు ఖచ్చితంగా వీడియో వచ్చింది.
పండుగప్ప ఎర్రగొరక
పండుగప్ప, ఎర్రగొరక, మొర్రి ఈ మూడు పక్కాగా పడతాయి.
ఈ లైవ్ కుట్టుకి చేప అయితే లాగింది ఫ్రెండ్స్.
గట్టిగా ఉందా? గట్టిగా పిసికేసేది దీన్ని.
పెద్ద చేప కాకపోతే మిస్ అయింది చేప, పెద్ద సైజు చేపే.
మంచి ఫ్లోడింగ్ ఉందిగా. సరే ఓకే ఫ్రెండ్స్.
తెల్లారింది. ఫస్ట్ ఫస్ట్ ఈ చేప పడింది మనకి. దీంతో మొదలైంది యుద్ధం. చూడాలి ఎలా ఉంటుందో. చాలా సేపటి తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ చేప అయితే పడింది.
ఏమో చాలా
మాగచెప్ప, కొంచెం పెద్ద సైజే, ఫుల్గా మింగేసింది.
వీడియో రికార్డ్ చేశానా?
పడిందా? బాగానే పడుతుందా?
ఓకేనా?
ఈ చేప శుభ్రంగా మింగేసి పడుకుంది ఫ్రెండ్స్. లాగాను బయటికి నిదానంగా, వైర్ ఎక్కడ తీగిపోద్దా అనుకుంటా లాగా బయటికి. ఇదిగోండి, ఇది మాగచెప్ప చూడండి. దీన్ని తీయటం మా వల్ల కాల, మా వాడికి అప్పు చెప్పా తీరా మింగేసింది లోపలికల్లా అని తీసాడు. ఈజీగానే తీసాడు మా వాడు. మేమైతే నానా తిప్పలు పడేవాళ్ళం దాంతో. ఇదిగోండి, సింపుల్గా వచ్చేసింది. ఈ చేప మా వాడే పట్టాడు ఫ్రెండ్స్, కాదని ఎవరు అనమాకండి.
ఇది నేను పట్టిన మాకు చెప్పేది
అర్థమైపోతుందిరా,
అది.
అర్థమైపోతుంది. చాలు.
ఓకేనా?
పోయిందా?
మంచి చేప పోయింది.
దాన్ని చిక్కుపడిపోతుంది చూడు.
వద్దురా, మంచి చేప పోయింది.
ఎంత సైజు ఉంటుంది?
ఎంత ఉంటుంది కానీ డోర్ అయితే అల్లాడిపోయింది. ఓకే, ఏం చేసింది తెలిసి అది ఎదురొచ్చి గొలక పొలక పట్టించేసి సిగ్గు దిగిపోయింది.
వైర్ తెగిపోయిందా? తీసే, ముళ్ళు తీసే.
ఈ వీడియో కోసం అయితే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్, చాలా దూరం వెళ్ళాం. వెళ్తానికి రావడానికి వంద కిలోమీటర్లు అప్ అండ్ డౌను. మీరు వీడియో అయితే బాగా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది లైక్ చేస్తూ ఉంటే. ఎక్కువ లైకులు రావడం మూలంగా మాకు కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది వీడియోలు చేయడానికి. వీడియోలు చేయడానికి అయితే కష్టపడుతున్నాం, ఎంత దూరమైనా వెళ్తున్నాం చేపల కోసం. చూడండి, చాలా కష్టం కూడా ఉంటుంది. పొద్దున్నే తెల్లవారుజామున లేచి బయలుదేరి వచ్చాం ఫ్రెండ్స్ మీకోసమే.
తీసుకురాడు ఇంకా అటు వెళ్ళు.
పైకి
లాగేసుకో, ఎక్కడి నుంచి ఏముంది?
అలాగే వచ్చేద్ది.
కాదు,
ఏమో అలాగే.
ఎదింగే పడింది గురు, ఎదింగే పడింది, ఎదింగే పడింది.
తీ. ఈ చేప అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జున్నుగడ్డ ఎలా ఉంటుందో అలా ఉంటుంది చేప. ఒకటే ముళ్ళు ఈ చేపకే, ఒకసారి తింటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ చేప. ఒకసారి తిని చూడండి ఈ చేపని, మళ్ళీ మళ్ళీ తినాలనిపించుద్ది చేప, అంత బాగుంటుంది టేస్ట్. ఇంతకంటే పెద్ద చేపలు పట్టే పని మీద ఉన్నాం. త్వరలో వీడియో వచ్చుద్ది. ఒక ఐదు వందల మంది సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మంచి వీడియో పెట్టాలనుకుంటున్నాం. ఆ వీడియో కోసం ట్రై చేస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పట్టే చేపలే సూపర్ చేపలు, వీటికంటే ఇంకా పెద్ద సైజు, ఇంకా బెస్ట్ ఫిషింగ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళందరూ చాలామంది చూస్తున్నారు వీడియో అయితే. వంద కిలోమీటర్లకి వంద లైకుల కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వంద లైకులు ఎప్పుడు కొడతారో చూడాలి. వేట అయితే పూర్తయిపోయింది. పూర్తయ్యే టయానికి ఈ చేపలు అయితే పట్టాం. అయితే మూడు వికెట్లో ఒక వికెట్ డౌన్ అయిపోయి ఎండ దెబ్బ తట్టుకోలేక ఒక వికెట్ అయితే ఇంటికి వెళ్ళిపోయింది. మేమిద్దరం అయితే వేట సాగించాం. ముందుకొచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళే పనే లేదు, యుద్ధానికి దిగుతామే, దిగామంటే వెనక్కి తిరిగే పనే లేదు. ఇదిగోండి, ఇది ఈరోజు వేట. చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. వీడియోలో ఎంటర్టైన్మెంట్ ఉందనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఎంటర్టైన్మెంట్లు ముందు ముందు చాలా ఉన్నాయి. ఇవే ఫ్రెండ్స్ ఈరోజు వేట. కొన్ని చేపలు మా వాడికి ఇచ్చి పంపించాం, మిగతావి ఇవి. Bye friends, thank you.
ఇంకోసారి మాట్లాడు. ఇప్పుడే కదా మాట్లాడావు.